చరణ్ వాళ్ళు వెళ్ళాక చరణ్ వాళ్ళ బామ్మ పల్లవిని అడుగుతూ ఉంటుంది, ఏంటి వాడు అలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడవేంటి, చెప్పవే, ఏదో జరిగింది చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే పల్లవి ఏం చెప్పకుండా మౌనంగా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న చంటి కూడా అడుగుతాడు, ఏంటి ఫ్రెండు నువ్వు ఏదో దాస్తున్నావు, నువ్వు కోసం ఆడే మనిషివంటే నేను అస్సలు నమ్మనే నమ్మను, నువ్వు అసలు డబ్బుకి ఇంపార్టెన్సే ఇవ్వవు, మనసుకే ఇంపార్టెన్స్ ఇస్తావు, అలాంటిది నువ్వు ఇలా చేసావంటే నేను అస్సలు నమ్మను, ఏదో దాస్తున్నావు ఫ్రెండు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చంటి కూడా. ఇక ఇటు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది పల్లవితోని, నువ్వు ఇప్పుడు ఏదో జరిగింది అది మాకు ఇప్పుడు చెప్పకపోవచ్చు, నువ్వు దాస్తున్నావు అని నాకు క్లియర్గా అర్థమవుతుంది, వాడు నిన్ను నమ్మకుండా అన్న ఉన్నాడు, కానీ నువ్వేంటనేది నాకు బాగా తెలుసు పల్లవి, నువ్వు అలాంటి మనిషివి కాదు, ఏదో జరిగింది కానీ అది దాస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు మాకు చెప్పకపోయినా నిజం ఎక్కువ రోజులు దాగదు, అప్పుడు తెలియాల్సిన టైంలో తెలుస్తుంది అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వాళ్ళ బామ్మ చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పల్లవి ఒక్కతే కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతకుముందు ప చరణ్తో గడిపిన క్షణాలు అవన్నీ తలుచుకుంటూ చరణ్కి దూరం అయిపోతున్నానే అని చెప్పి బాధపడుతూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి లేచి కాలేజ్కి అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. అటు చరణ్ కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇక సడన్గా వాళ్ళు ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒకరినొకరు చూసుకోకుండా గుద్దుకుంటారనమాట. ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఏయ్ ఏంటి దేవుడు నీకు అంతలేసి కళ్ళు ఇచ్చారు కదా, ఏం వాడట్లేదు, కనిపించలేదు, చెట్టు అంత ఇంత మనిషి పెట్టుకుని గుద్దు పడేస్తున్నావు అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పల్లవి అంటుంది, చూసుకోకుండా జరిగిందిలే అని చెప్పి అంటుంది, పొరపాటిది అని చెప్పి అంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, ఏంటి పొరపాటు, కళ్ళు కనిపించట్లా, వాడాలని తెలీదు అని చెప్పి అనగానే ఇక అప్పుడు పల్లవి ఊరుకోకుండా, మరి ఆ దేవుడు నీకు కూడా కళ్ళు ఇచ్చాడు కదా, నువ్వెందుకు వాడట్లేదు, నేను చూసుకోలేదు సరే నాది పొరపాటైంది, మరి నీకు ఉన్నాయిగా కళ్ళు, నువ్వెందుకు వాడలేదు అని చెప్పి అంటుంది పల్లవి. ఏంటి సెటైర్ వేస్తున్నావు మాటకు మాట అని చెప్పి చరణ్ అంటాడు. ఏ నువ్వేయట్లేదు, నీకు కనిపించట్లేదు, మరి నువ్వన్నావుగా నన్ను అని చెప్పి అంటుందన్నమాట. అయినా పొరపాటు అయిందని చెప్తుంటే ఇదేం తప్పు కాదుగా అనగానే, అబ్బో తప్పుకి పొరపాటుకి తేడా ఏంటో అని చెప్పి అంటాడు చరణ్. తప్పు అంటే కావాలని తెలిసి చేయడం, పొరపాటు అంటే తెలియకుండా జరగడం, ఆ మాత్రం తెలీదా అని చెప్పి అంటుంది పల్లవి. ఓ తమరు త్రివిక్రమ్ ఫిలిమ్స్ బాగా చూస్తారనుకుంటా, డైలాగులు బాగానే వేస్తున్నావు అని చెప్పి అంటాడు చరణ్. ఈ లోపల అలా ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఇక దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది శాన్వి, ఏంటి చరణ్కి కోపం ఉండాలి కదా నిన్నటి ఎఫెక్ట్తో నీ పల్లవి మీద, మళ్ళీ గొడవ పడుతున్నాడేంటి, ఏమీ తెలియనట్టు అంత ఇదిగా మాట్లాడేస్తున్నాడు అని చెప్పి చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక చరణ్ వాళ్ళ బామ్మ వస్తుంది. రే రే పొద్దున్నే స్టార్ట్ చేశారా ఏంట్రా ఇద్దరి మధ్యలో గొడవ ఏమైంది అని చెప్పి అనగానే, చూడు బామ్మ చూడకుండా గుద్దింది అని చెప్పి అంటుంది, మళ్ళీ పైగా పొరపాటు తప్పు అది ఇది అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది అనగానే, సరేరా కాలేజ్ టైం అవుతుంది కదా, గొడవ పడ్డం ఆపండి వెళ్ళండి అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి ఇక మళ్ళీ కాలేజ్ కాలని రెడీ అవుతూ ఉంటారు ఇద్దరు. ఇక పల్లవి ఈ చరణ్కి బుద్ధి చెప్పాలని చెప్పి ఒక దగ్గర ఆయిల్ వేస్తుందనమాట, ఆయిల్ చుక్కలు. ఇక చరణ్ చూసుకోకుండా దాని మీద కాలు వేయడంతో అలా జారుకుంటూ వెళ్ళి గోడకి గుద్దుకొని మళ్ళీ వెనక్కి వచ్చి పడబోతూ ఉంటే పల్లవి పట్టుకుంటుంది. ఇకప్పుడు పల్లవి అంటుంది, ఏంటి వచ్చి మీద మీద పడిపోతున్నావు అని చెప్పి పల్లవి అడగగానే అప్పుడు చరణ్, ఆ అంటే నేను కావాలని పడలేదు, అది ఎలా జరిగిందో స్లిప్ అయ్యాను, గోడకు గుద్దుకొని వచ్చి ఇలా పడబోతూ ఉంటే నువ్వు పట్టుకున్నావు, లేదంటే పడేవాడిని అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి పడేవాడిని ఏంటి పడదు అని చెప్పి వదిలేస్తుంది. కింద పడిపోతాడనమాట చరణ్. ఇకప్పుడు చరణ్ అంటాడు, ఏయ్ ఏంటి పట్టుకున్నావుగా ఎందుకు వదిలేసావు, కింద పడిపోయాను చూడు అని చెప్పి చరణ్ అనగానే, నువ్వేగా అన్నావు పడతాను అని చెప్పి అందుకే వదిలేశాను అని చెప్పి అంటుంది పల్లవి. ఆ తర్వాత పల్లవి అంటుంది, ఇందాక అన్నావు కదా నాది పొరపాటు అని చెప్పి నేను చెప్పినా, నువ్వు ఈ కళ్ళు లేవు కళ్ళు కనిపించట్లేదు వాడట్లేదు అని అన్నావుగా, ఇప్పుడు నువ్వు చేసింది ఏంటో అని చెప్పి పల్లవి అటు చరణ్ ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక చరణ్ అనుకుంటాడు మనసులో, ఈ పల్లవికి బుద్ధి చెప్పాలి, మాటకు మాట ఎలా చెప్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక పల్లవి ఏమో కాలేజ్కి వెళ్దామని చెప్పి లంచ్ బాక్స్ అది సర్దుకుందామని చెప్పి క్యారేజ్ తెచ్చుకొని హాల్లో పెట్టుకుంటుందనమాట. అన్నం తెచ్చుకుందామని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఇదంతా కూడా శాన్వి అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఇక చరణ్ ఏమో ఈ పల్లవికి బుద్ధి చెప్పాలి అని చెప్పి మెల్లగా క్యారేజ్ బాక్స్ ఓపెన్ చేసి అక్కడ ఎవరు ఉండరనమాట. ఇక చరణ్ ఏమో అందులో రబ్బర్ పాము పెడతాడు. రబ్బర్ పాము పెట్టేసి క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి ఏమో రైస్ తెచ్చుకుంటుంది. రైస్ పెట్టుకుందాం అని చెప్పి బాక్స్ ఓపెన్ చేయగానే అందులో పాము కనిపిస్తుంది. పాము పాము అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట. ఏమైంది ఏమైంది అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి అడుగుతుంది. పాము బామ్మ అనగానే పామేం కాదే అది రబ్బర్ పాము చూడు అనగానే పల్లవి చూస్తూ ఉంటుంది. ఆ పామ రబ్బర్ పామ అని చెప్పి చూస్తూ ఉంటే ఈ లోపల చరణ్ వచ్చి పాము పాము అని చెప్పి యాక్షన్ చేస్తూ ఉంటాడు. ఇంత పెద్ద పల్లవి ఇంత చిన్న పాముకి భయపడిందా, పెద్ద తెగ కోతలకు వస్తుంది, ఏదైనా చేయగలను, ఎక్కడికైనా వెళ్ళు, ఏమైనా చేయగలనని పాముకు భయపడిందంటే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక రే వదిలేరా ఏదో భయపడింది అనగానే ఇకప్పుడు పల్లవి అంటుంది, ఏ చరణ్ నన్ను భయపడాలని నువ్వే కదా ఇదంతా చేసింది అనగానే అవును నేనే చేశాను, ఇందాక నన్ను పడేసావు కదా అందుకే ఇలా చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. తర్వాత చరణ్ వాళ్ళ బామ్మ అడుగుతాడు అనమాట వాళ్ళ బామ్మని, అదేంటి బామ్మ ఇంట్లో ఎవరు కనిపించట్లేదేంటి అనగానే అది అమ్మ నాన్న ఏదో పని మీద బయటకు వెళ్ళారు, ఇక చంటి ఏమో వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాడు, అంటే అక్షిత వాళ్ళ అమ్మని చూడాలనిపిస్తే సరే అని చెప్పి ఇద్దరు బైక్ మీద వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ కాలేజ్కి వచ్చేస్తానని చెప్పాడులే, మీరు కాలేజ్కి బయలుదేరండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి కాలేజ్కి అని రెడీ అవుతూ ఉంటాడు చరణ్. ఇక పల్లవి ఏమో ఆ రబ్బర్ పాముని చూస్తూ రబ్బర్ పాము ఈ చరణ్కి బుద్ధి చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కాలేజ్కి వెళ్దామని చెప్పి బయటకు వస్తాడనమాట. ఇక పల్లవి కూడా వస్తుంది సైకిల్ దగ్గరికి, బ్యాగ్ పెట్టుకొని రెడీ అయ్యి ఇక సైకిల్ మీద వెళ్ళబోతూ ఉంటే అంటే ఇంకా స్టార్ట్ చేయదు, సైకిల్ దగ్గరికి వస్తుంది. ఇక చరణ్ కూడా తన బైక్ అదే కార్ దగ్గరికి వస్తాడనమాట. ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఏంటమ్మా సైకిల్ మీద వెళ్దాం అనుకుంటున్నావు కాలేజ్కి అనగానే అవును, సైకిల్ మీద కాకపోతే సైకిల్ మీద ఎక్కి తొక్కుంటూ ఎయిర్పోర్ట్ వెళ్ళి ఎయిర్పోర్ట్ నుంచి కాలేజ్కి వస్తాను అనుకుంటున్నావా అని చెప్పి అంటుంది పల్లవి. ఎలా వెళ్తావమ్మా, నీ సైకిల్ కీస్ తీసుకొని నేను విసిరి పడేస్తాగా అని చెప్పి కీస్ తీసుకొని విసిరేస్తాడనమాట చరణ్ గార్డెన్లోకి. హే ఏంటి నా సైకిల్ కీస్ అలా విసిరేసావు, నేను ఎలా వెళ్ళాలి అనగానే నువ్వు ఎలాగైనా వెళ్ళు, నేనైతే ఎంచక్కనా కార్లో వెళ్తాను అని చెప్పి అంటాడు చరణ్. నువ్వెక్కడ కార్లో వెళ్ళేది, ఇదిగో నీ కార్ కీస్ అని చెప్పి పల్లవి దగ్గర ఉంటాయన్నమాట కీస్. నా కీస్ విసిరేసావు కదూ, నీ కార్ కీస్ నేనెందుకు ఉంచుతాను, నువ్వు కూడా వెళ్ళి తెచ్చుకో అని చెప్పి కార్ కీస్ విసిరేస్తుంది గార్డెన్లోకి. ఇక అయ్యో నా కార్ కీస్ అని చెప్పి వెళ్ళి వెతుక్కుందాం అని చెప్పి వెతుక్కోవడానికి వెళ్తాడనమాట. కానీ కీస్ ఏమో కనిపించవు, అంత గడ్డి అదంతా ఉండడంతో కనిపించవు అనమాట. ఇక అప్పుడు చరణ్ వచ్చి బుద్ధి లేదా, ఈ నా కార్ కీస్ విసిరేసావు అని చెప్పి అనగానే మరి నీకు కూడా బుద్ధి లేదు, నాకు సైకిల్ కీస్ విసిరేసింది నువ్వే కదా ముందు అని చెప్పి అంటుంది పల్లవి. ఇద్దరు అలా తిట్టుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తూనే ఉంటుంది శాన్వి. ఇక చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి ఏంటి ఏంటి మీ గొడవ కాలేజ్కి వెళ్లకుండా అనగానే చూడు బామ్మ నాకు సైకిల్ కీస్ విసిరేశాడు అనగానే నా కార్ కీస్ కూడా విసిరేసింది అని చెప్పి ఇటు చరణ్ కూడా చెప్తూ ఉంటాడు బామ్మకి. సరే మీ ఇద్దరికి ఒక సొల్యూషన్ ఉంది, ఇదిగోండి బైక్ కీస్, బైక్ కీస్తోని కాలేజ్కి వెళ్ళండి అనగానే నేను కాలేజ్కి వెళ్తాను అని చెప్పి చరణ్ అంటాడు. నువ్వు వెళ్తే ఇదేం చేస్తుందనా, దీన్ని కూడా తీసుకెళ్ళాలి, అప్పుడైతే కీస్ ఇస్తాను అని చెప్పి కీస్ చేతిలో పెడుతుంది. సరే పద అని చెప్పి ఇద్దరు ఇక కాలేజ్కి వెళ్దామని చెప్పి బైక్ మీద కూర్చుంటుంది పల్లవి. బుల్డోజర్ నువ్వు అనగానే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నా సైజ్ గురించి మాట్లాడామంటే ఊరుకునేది లేదు అని చెప్పి అలా ఇద్దరు తిట్టుకుంటూ ఉంటే కాలేజ్కి వెళ్తున్నారు కదా దారిలో బైక్ మీద వెళ్తూ తిట్టుకోండి అని చెప్పి అంటుంది బామ్మ. ఇక బైక్ స్టార్ట్ చేసి తీసుకెళ్తాడు పల్లవిని కాలేజ్కి. ఇక వాళ్ళు వెళ్ళగానే శాన్వి వస్తుంది. ఏంటి బామ్మ నువ్వు చేసిన పని అనగానే ఏం లేదు ఇద్దరిని ఒకటి చేస్తున్నాను అనగానే ఒకటి చేసేదేంటి అని చెప్పి అంటుంది శాన్వి. ఏం లేదే వాళ్ళ కార్ కేసు సైకిల్ కేసు పోయాయంట, నేను బైక్ కేసు ఇచ్చాను కాలేజ్కి వెళ్ళమన్నాను, అయినా చరణ్ ఊరికే పల్లవితో గొడవ పడుతున్నాడు అని చెప్పి అనుకుంటున్నావేమో, వాడికి మనసులో ఇష్టం ఉంది పల్లవి అంటే, అది ఎలా చెప్పాలో వాడికే తెలియట్లేదు, కొన్ని రోజులైతే వాడికే తెలుస్తుంది చ పల్లవి మీద తనకి ప్రేమ ఉందని. ఇక ఏముంది అలా వాడికి తెలిసిన రోజు ఇద్దరికి పెళ్ళి, ఇకేముంది ఊటీలో సాంగ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక శాన్వి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. బైక్ మీద వెళ్తూ ఉంటారు కదా, దారిలో స్పీడ్ బ్రేకర్ రావడంతో పల్లవి ఇక చరణ్ని అలా పట్టుకుంటుంది భుజం మీద. ఏ చేతి నువ్వు అసలు నన్ను టచ్ చేయకు, దూరంగా కూర్చో, నువ్వు నన్ను టచ్ చేస్తుంటే కంపరంగా ఉంది అనగానే సార్ ఎందుకు అంత కోపంగా ఉన్నారో అనగానే అసలు నిన్ను చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అలా బైక్ ఏమో సడన్గా ఆగిపోతుంది. ఏంటి బడ బైక్ ఆగిపోయింది అని చెప్పి పల్లవి బైక్ దిగుతుంది. ఇప్పుడు చూడు ఎలా స్టార్ట్ అవుతుందో, నువ్వు నడుచుకుంటూరా ఇక్కడి నుంచి, కాలేజ్ ఇక్కడి నుంచి చాలా దూరం కదా అని చెప్పి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు చరణ్. రే సచ్చినోడా నన్ను ఇక్కడ వదిలేస్తావు కదా, చూడు నిన్ను దారిలో ట్రాఫిక్ పోలీసు ఎవరైనా పట్టుకొని నిన్ను ఇబ్బంది పెడతాడు, ఇదే నా శాపం అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇంకో పక్క నిజంగానే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఆపుతారనమాట చరణ్ బైక్ని. ఇక బైక్ ఆపంగానే ఆల్రెడీ అక్కడ ఇంకొక అతన్ని ఆపుతారనమాట ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు. అతనేమో నేను ఆర్సీ బుక్ ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టొచ్చాను సార్, నా లైసెన్స్ అన్నీ ఇంట్లో ఉన్నాయి సార్ అని చెప్పి చెప్తూ ఉంటే ఇక చరణ్ బైక్ దిగి నేను చాలా రెస్పాన్సిబుల్ సిటిజన్ సార్, నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆర్సీ బుక్ హెల్మెట్ అన్నీ ఉన్నాయి, అసలు ఒక అతను బయటికి రావాలంటే ఏదైనా వెహికల్ రైడ్ చేయాలంటే ఖచ్చితంగా అన్నీ ఉండాలి. ఇతను చూడండి అన్ని ఇంట్లో పెట్టొచ్చు అన్నాడు. అసలు ఇలాంటి వాళ్ళని ఇలా మాటలతో కాదు సార్, డైరెక్ట్గా బొక్కలో వేసి కొట్టాలి సార్ అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు. నువ్వు బాగానే రెస్పాన్సిబుల్గా కనిపిస్తున్నావు కానీ ముందు నీవిది అని చెప్పి అనగానే ఇక బైక్ పాకెట్ చూస్తూ ఉంటే పర్స్ ఏమో కనిపించదు అనమాట చరణ్కి. సార్ నేను యాక్చువల్గా ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు పర్సు అన్నీ ఉన్నాయి సార్, పెట్టుకున్నాను సార్, మరి పోయినట్టుంది సార్ అనగానే సార్ నువ్వేదో అబద్ధం చెప్తున్నావు అని చెప్పి ఆ ట్రాఫిక్ పోలీస్ అంటూ ఉంటాడు. అయ్యో కాదు సార్ నిజం, కావాలంటే నా ఫోన్లో అన్ని ఫోటో కాపీస్ ఉన్నాయి మీకు చూపిస్తాను అని చెప్పి ఫోన్ ఎత్తుకుంటూ ఉంటే ఫోన్ కూడా కనిపించదు. సార్ నా ఫోన్ కూడా పోయింది సార్ అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, కబుర్లు చెప్తున్నావా, నిన్ను ముందు వేయాలి పోలీసులు, ఇతని గురించి చెప్పావు, నువ్వే అలా ఉన్నావు ముందు, ఇతని ఇంట్లో మర్చిపోయాడు తన ఐడెంటిటీ కార్డ్స్ అన్నీ, నువ్వేమో పోయినాయి అది ఇది అని చెప్పి కథలు చెప్తున్నావు, నిన్ను లాకప్లో వేయాలి అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ అంటూ ఉంటాడు. ఈ లోపల పల్లవి ఎవరి దగ్గర లిఫ్ట్ తీసుకొని వస్తుందన్నమాట. అక్కడ దిగి అయ్యో ఏమైంది చరణ్ సార్ ఏమైంది అని చెప్పి పల్లవి ఏం తెలియనట్టు ట్రాఫిక్ పోలీస్ని అడుగుతూ ఉంటే ఇతను అన్నీ తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి ఐడెంటిటీ కార్డ్స్, కానీ ఎక్కడో పోయాయి, ఫోన్ పోయింది, పర్స్ పోయిందని కథలు చెప్తున్నాడు అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ పల్లవికి చెప్తూ ఉంటే మరి ఇప్పుడు ఏం చేస్తారు సార్ అని చెప్పి అంటుంది పల్లవి. ఇలాంటి వాళ్ళని లాకప్లో వేయాల్సిందే అని చెప్పి అనగానే వేయండి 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 సార్ అని చెప్పి అంటుంది పల్లవి. ఈ బండదానా నోరు మూసుకోవే, ఇరికిస్తున్నావేంటి sir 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 please sir, ఏదో ఎక్కడ మిస్ అయిందో నాకు తెలియదు సార్, నేను మిమ్మల్ని దండం పెడతాను సార్, మీ కాలు పట్టుకుంటాను అని చెప్పి చరణ్ ఏమో బతిమాలుతూ ఉంటాడు. ఇక పల్లవి ఏమో నవ్వుతూ ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.